మీ పేరేం పేరమ్మా?
గోపమ్మ, మహబూబ్నగర్ గోపమ్మ.
ఏ ఏరియా ఇది?
ఈ ఏరియా కార్మిక నగర్.
ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు?
కేసీఆరే గెలుస్తాడని నమ్మకం ఉంది నాకు.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఆయన మంచిది చేసిండు మాకు. కాన్పులు అయితే బట్టలు ఇచ్చిండు, పిల్లలకి సబ్బులు షాంపులు అన్ని ఇచ్చిండు, కళ్యాణ పథకం పెట్టిండు, రైతు బంధు పైసలు వేస్తుండే. ఈయన మొక్కల మనం రెండేళ్ళకోసారి వేస్తున్నాడు వీడికి రేవంత్ గాడు. ఈయనకి రోగం బుట్ట, మా ముసలోళ్ళ ఉసురు ముట్టని. నాలుగు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తామంటే వెయ్యి రూపాయలు నాకు కలపాలి కదా పోనీ. మరి ఏందమ్మా ఇట్లా చేస్తారు? ఈ నోట్ల మనవాడ అడిగిన వచ్చిందంటే చెప్పుల దండలు వేస్తారు, ఖచ్చితంగా వేస్తాను. నాకు ముందట మాట్లాడాలి కానీ వాడు ముఖం ఎత్తుకొని పో ఉండడు చూడు, పోతాడు. నోట్ల మనవాడ నోట్ల ఇంగులం పోయా.
మీకు గవర్నమెంట్ తరపు నుంచి ఏం రావట్లేదా?
ఏం లేదు, రెండు వేల పింఛన్ ఒకటే వస్తుంది. కేసీఆర్ చేసిందే అది. వాడే వారి అబ్బిట్లో నుండి వాడు నోట్ల మనవాడా ఇంకేమి వద్దమ్మా ఇక చాలు బంద్ చేయండి.
లాస్ట్ ఒక్కటి చెప్పండి, ఈ ఏరియాలో మీకు ఎక్కువగా ఏం ఎక్కువ ఏం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి?
ఇండ్లు లేని ప్రాబ్లమే ఎక్కువ ఉంది గరీబులకి. ఇక్కడ ఇప్పుడు బిల్డింగ్లకు పోవాలంటే ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు చెప్తుర్రు. మేము చేసేది ఆటాన కూలి, మేము ఏడ జమ చేసుకొచ్చి ఇవ్వాలి పదివేలు? ఒక మాట చెప్పండి మీరే. రేవంత్ గాడు ఉన్న బిల్డింగులన్నీ ఊలగొడుతున్నాడు, అక్కడ గోడ ఆడిపిస్తున్నాడు.
ఇక్కడ రోడ్లు డ్రైనేజ్ అన్నీ బాగున్నాయా?
మంచిగానే చేస్తారు ఓట్లు. ఇప్పుడు కేసీఆర్ వస్తే మళ్ళీ మంచిగా చేస్తాడు. ఇంకే ఈడు చేయడు, ఈడు ఈయన చేత కాదు. నాలక్కడ దాన్ని మోకాలు లేని దాన్ని అన్న ఇట్లా ఊడ్చుకుంటా శుభ్రంగా, కానీ వాడు అంతకు అధ్వానం ఉండడు. వాడు వాని వాని మాటలు పట్టుకోకూడదు. వాడు రాడు కూడా, అస్సలు రాడు. నేను రాసిస్తా, వాడు రాడు. వాడు వచ్చిండు చెప్పుల దండలు వేస్తా ముసలోళ్ళంతా పోయి. మా
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వస్తున్నాయి కదమ్మా, సునీత గారు గెలుస్తారా లేదంటే నవీన్ యాదవ్ గారు గెలుస్తారా?
రా అంటే వాళ్ళు యా రాజ్యం యాదా అనుకుంటారో నాకు తెలియదు.
కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
టిఆర్ఎస్
టిఆర్ఎస్.
జబర్దస్త్ టిఆర్ఎస్ఏ. అప్పటికిప్పటికి టిఆర్ఎస్ఏ ఉంది. ఈడు మధ్యలో వచ్చినాడు మధ్యలో పోతాడు నన్ను అడిగితే. మరి అంతే కదా. ఆమె ఫోటో దించుకుంటుంది నేను మాట్లాడుతుంటే.
మీకోసం ఫ్రీ బస్సు పెట్టారు కదా, అది ఎలా ఉంది?
వాన్ ఫ్రీ బస్సులో మనవాడ ఎవడు పెట్టమన్నాడు అని మేము అడిగినామా? మేము అడిగినామా? మరి అడగండి. నువ్వు గుద్ద పలిచి ఫ్రీ బస్సు పెట్టి మందినంతా కొట్టుకున్నట్టు అట్లా చేస్తున్నావు బస్సులో.
నాలాంటి దాన్ని పోతే దొబ్బేస్తుండ్రు, రోడ్డు మీద పడి సావాలి. ఎవడు పెట్టమన్నాడు? మేము పెట్టమన్నామా? మాకు తక్కబడింది అయ్యా. ఎట్లా బస్సులో పోయేటోళ్ళం పోతుంటిమి, ఆటోలో పోయేటోళ్ళం పోతుంటిమి. నువ్వు పిరి బస్సు పెట్టిన దానికి ముండా కొడుకు ఆటో వాళ్ళంతా మొత్తము అయ్యా పెండ్లాలు పిల్లలు ఎండెండి రాలుతుండ్రు ఆడ, కడుపులు గాలి.
బస్ టికెట్లు కూడా పెంచారు కదా రేటు.
ఏమో మరి నేను పోయలేను బస్సుకు, కానీ పెంచని ఎన్ని ఎన్ని పెంచుతాడు సూతం.
రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఇచ్చారు కదా, దాంట్లో
వాన ఆరు గ్యారెంటీలు మొన్నవాడా వాడేమిస్తాడు వాడు అన్ని ఇచ్చినావని చక్కగా చేసిండు మళ్ళీ వాడు. ఇంత దొంగనట్ల మంది ఎరగా
కేసీఆర్ వస్తే ఎన్ని జరిగేదానికి అవకాశాలు ఉన్నాయా?
ఉంటాయి, ఆయనకు కంపల్సరీ ఉంటుంది. ఎటు పరిస్థితి తెచ్చింది ఆయన తెలంగాణ, ఆయనకి ఎట్లుండదు? మేము చూసలేమా? సత్య ప్రాణం బతికొచ్చింది అది. కేసీఆర్ తెలంగాణ తీసుకొని ఇందిరమ్మతో ఈ అమ్మతో ఆయమ్మతో ఏమంటారు కదా, ఇందిరాగాంధీ కోడల పేరు ఆయమ ఏమంటారు, ఇందిరాగాంధీ కోడలు సోనియా గాంధీతోనా ఆవిడ కూడా టుక్కు టక్కు టుక్కు టక్కు వచ్చి ఇట్లా దూకుతుంది.
సోనియా గాంధీ.
నాకెవ్వరు భయం లేదు. ఎవరిదైనా మనం తింటే మనకు భయం, మన కష్టపడుతున్నాం, మన శారడు మనం తింటున్నాం. కానీ ఈడే ఈడి అబ్బాయి ఇంట్లో నుండి తెచ్చి పెడుతుండ మాకు. నాలుగు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తా అని ఇదివరకు అయితే గతి లేదు, గతి తప్పిన ముండ కొడుకు వాడు. వాడిని పండబెట్టి పగిల పగుల పోసినా కానీ పది పైసలు ఇయ్యరంటే ఎవరు వానికి నమ్మరంట. మరి నమ్మనప్పుడు రాజ్యం ఎట్లా వెళ్తావురా నువ్వు? రాజ్యం ఎట్లా వెళ్తావు నువ్వు చెప్పు? నా తోనికి వచ్చి ఎదురు నిలబడాలి కానీ వాడు మళ్ళా ఇంకేంలే.
ఈసారి మిమ్మల్ని ఓట్లు అడిగేదానికి వస్తే ఏం అడుగుతారు మీరు?
ఏమ ఏమడుగుతావు? ఏం ఉపకారం చేసి నన్ను ముఖం పెట్టుకొని వచ్చినావు రా అడగనీకి అంట. నేనైతే ఇట్లే అంట చూడు.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా?
నా ఇంట్లో కమసకమైన పది పన్నెండు ఏట్లు ఉన్నాయి నా ఇంట్లో. నా కొడుకు కోడలు ఆడ, నా కొడుకు కోడలు మన్మరాళ్ళు, ఈడ మన్మడు మన్మరాళ్ళు అందరు ఉండరు నాకు. నా పది ఓట్లు వస్తాయి ఎట్లయినా. మా వాళ్ళు ఎవరికి వేస్తామంటే ఇప్పుడు చెప్పుతున్నా, టీఆర్ఎస్కి వేస్తాం.
పది ఓట్లు ఎవరికి వేస్తారా?
ఎవడన్నా ఏమన్నా బీక్కోపోని మళ్ళా నన్ను అడిగితే నేను అంతే అంట చూడు.